తెలంగాణ అసెంబ్లీ సమావేశాలను brs పార్టీ ఎందుకు బహిష్కరించింది, brs శాసనసభాపక్షం ఎందుకు బహిష్కరించిందన్న దానిపైన ఇప్పుడు రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అసలు దీనికి ఎవరు కారణం? ఆ పార్టీకి సంబంధించిన శాసనసభాపక్షం ఉపనాయకుడు Harish Rao కానీ, అట్లాగే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కానీ, మరొకరు కానీ సొంతంగా ఈ బాయ్కాట్ నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. కనుక ఎవరి నిర్ణయంతో బాయ్కాట్ చేసినట్లు అనే దానిపైన చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఈ బాయ్కాట్ వల్ల brs పార్టీకి brs పార్టీకి భారీగా నష్టం జరిగిందన్నది ఒక అంచనా. దీనికి కారణం ఏంటంటే తెలంగాణ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మూడో తేదీన అసెంబ్లీలో ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. తెలంగాణకు రావాల్సిన వాటా, సాగునీటిలో వాటా అండ్ ఐదు వందల యాభై టీఎంసీలకు గాను కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే పరిమితమవుతూ kcr, Harish Rao అప్పట్లో చేసిన సంతకాల వ్యవహారం, ఇవన్నీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మొత్తం ఇష్యూ అంతా మాట్లాడారు. ఇరిగేషన్ రంగంలో ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు జరిగిన అన్యాయం ఆ పదేళ్ల కాలంలో ఏ రకంగా జరిగింది, ఎట్లా జరిగింది, ఏమిటనే దానిపైన చాలా సోదాహరణంగా కాంగ్రెస్ సభ్యులు మాట్లాడారు, మంత్రులు మాట్లాడారు. కానీ దాన్ని కౌంటర్ చేసే పరిస్థితి ఈ బాయ్కాట్ డిసిషన్ వల్ల brs పార్టీకి లేకపోయింది, కౌంటర్ చేసే పరిస్థితి లేకపోయింది. B R S party L P, B R S L P ఆ రోజు చెప్పిన విషయం, అంటే బాయ్కాట్ చేసిన రోజు చెప్పిన విషయం ఏంటంటే, మూసీ సుందరీకరణకు సంబంధించిన చర్చ జరుగుతోంది అండ్ తమను మాట్లాడడానికి స్పీకర్ అవకాశం ఇవ్వడం లేదని, అనుమతించడం లేదు కనుక నిరసనగా మేము బాయ్కాట్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ అదొక్కటే కారణమా అనే దానిపైన కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. దీని వెనుక ఏదో ఒక లాజిక్ ఏదో ఉంది అంటున్నారు. దాదాపు రెండేళ్ల తర్వాత, అంటే అసెంబ్లీ ఎన్నికలు జరిగి రెండేళ్లు గడిచిన తర్వాత చాలా ఆలస్యంగా ప్రధాన ప్రతిపక్షమైన brs పార్టీ అసెంబ్లీలో డిప్యూటీ లీడర్లను ఎన్నుకుంది. ఎన్నుకోవడం అంటే kcr ఫైనల్ చేశాడు, వాళ్ళ పేర్లను ప్రకటించాడు.
ఈ పరిస్థితుల్లో హరీష్ రావు ఆ పార్టీ brs ఎల్పీ ఉపనాయకునిగా తన ప్రతిభ పాటవాలు, తన శక్తి సామర్థ్యాలు అసెంబ్లీలో రుజువు చేసుకోలేని పరిస్థితికి ఆయనను kcr నెట్టేశాడు. ఇదొక యాంగిల్ చర్చ. అంటే హరీష్ రావుకు పదవి ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ ఆయన ఎక్కడ ktr కంటే ఎక్కువగా పెర్ఫామ్ చేస్తాడేమో, ఎందుకంటే ఇరిగేషన్ రంగంలో kcr తర్వాత హరీష్ రావుకు మాత్రమే గ్రిప్ ఉన్న సంగతి మా తెలియదేం కాదు. కనుక హరీష్ రావు ఖచ్చితంగా ఈ పర్టికులర్ ఇష్యూస్లో అసెంబ్లీలో అధికార పక్షం పైన దూకుడుగా వెళ్ళడం కానీ, అటాక్ చేయడం కానీ, సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడడం కానీ ktr కంటే హరీష్ రావు ఎక్కువగా తన ప్రతిభను చూపే అవకాశం ఉంటుంది. కనుక అటువంటి ఛాన్స్ హరీష్ రావుకి ఇవ్వకూడదని kcr అనుకుని ఉండాలి. కేసీఆర్కు తెలియకుండా అసెంబ్లీ సమావేశాలను హరీష్ రావు ఇతర శాసనసభ్యులు బాయ్కాట్ చేస్తారని అనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా kcr మాటే ఫైనల్, kcr మాటే వేదం. ఇక అటువంటప్పుడు హరీష్ రావు హరీష్ రావు సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు, లేదా ktr సొంతంగా అవకాశం సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు, లేదా తలసాని శ్రీనివాస యాదవ్ లేకపోతే సబితా ఇంద్రారెడ్డో మరొకరు సొంతంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి ఫోన్ కాల్ వచ్చి ఉండాలి. ఆ ఫోన్ కాల్ మేరకు మీరు అసెంబ్లీలో ఉండకండి, బయటకు వచ్చేసేయండి అంతే. సో అటువంటిది వచ్చి ఉండాలి అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి సోషల్ మీడియాలో. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ పార్టీ పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయింది. సరే, తెలంగాణ భవన్లో brs party head quarter Telangana భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆ ప్రజెంటేషన్లో హరీష్ రావు ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు చెబుతున్న దానికి కౌంటర్గా అసలు brs ఏం చేసింది ఆ పదేళ్ల కాలంలో, తాము తెలంగాణ కోసం ఎట్లా పనిచేశాము, తెలంగాణ నీటి హక్కుల కోసం ఎట్లా పరితపించాము ఏమిటనేది ఆ డీటెయిల్డ్గా ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు. సరే, ఆ ప్రజెంటేషన్ పార్టీ క్యాడర్కు వెళ్ళి ఉండొచ్చు, లేదా kcr చూసి ఉండొచ్చు. చాలా కొన్ని ఛానల్స్ అయితే లైవ్ చూపెట్టాయి చూపెట్టాయి మొత్తం హరీష్ రావు ప్రజెంటేషన్ పూర్తయ్యేదాకా దాదాపు రెండు మూడు గంటల పాటు. ఇది బాగానే ఉంది. బట్ అసెంబ్లీలో కనుక అదే విషయాన్ని ప్రజెంటేషన్ రూపంలో కాకపోయినా హరీష్ రావు మాట్లాడగలిగి ఉంటే అధికార పక్షాన్ని ఎంతో కొంత డిఫెన్స్లో పడవేసే అవకాశం ఉండేది. ఆ ఛాన్స్ brs పోగొట్టుకుంది అన్నది ఇప్పుడు జరుగుతున్న చర్చ. దీనికి ఎవరు బాధ్యులు? దీనికి ఎవరు కారకులు? kcr ఫోన్ చేస్తే బైకాట్ చేసి చేశారా, లేక ktr చెప్పి బైకాట్ చేయించాడా మనకు తెలియదు. దీనికి సంబంధించిన చర్చ అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ రోజు నుంచి, బైకాట్ చేసిన రోజు నుంచి జరుగుతుంది. కనుక ఇప్పటికైనా brs పార్టీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అధికార పక్షం ఇంత దూకుడుగా వ్యూహాత్మకంగా తమను ఇబ్బందులో పెట్టడానికి, తమను అన్ని విధాలుగా డిఫెన్స్లో నెట్టిపారేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే దానికి కౌంటర్ చేసే మెకానిజం లేకపోగా, దానికి సంబంధించిన సరైన కసరత్తు లేకుండా, దానికి సంబంధించిన సరైన ప్లానింగ్ లేకుండా ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా కనబడుతోంది. అంటే హడావుడిగా ఏవో ఒక నిర్ణయాలు, ఈ నిర్ణయాలు brs పార్టీకి భారీగా నష్టం కలిగించేవి. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడితే అది నేరుగా ప్రజల్లోకి వెళ్ళేది, అసెంబ్లీ రికార్డ్స్లో ఉండేది. ఇప్పుడు అసెంబ్లీ రికార్డ్స్లో brs పార్టీ వాదన లేకుండా పోయింది, అంటే ఈ సెషన్స్లో. అట్లాగే అసెంబ్లీ జరిగినంత కాలం, జరిగినంతసేపు గ్యారంటీగా లైవ్ ఉంటుంది కనుక ప్రజల్లోకి కూడా వెళుతుంది ఆ మెసేజ్. ఇది brs పార్టీకి సంబంధించిన లైన్ వెళుతుంది, వాళ్ళ వాదన. ఇప్పుడు ఏం జరిగింది, brs పార్టీ బాయ్కాట్ వల్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాదన ఏకపక్షంగా ప్రజలకు వెళ్ళింది. సో ప్రజల ప్రజలు దాన్నే నమ్ముతున్నారు. ప్రజలు brs brs పార్టీ వాదనను నమ్మడం నమ్మకపోవడం పక్కన పెడదాం, కానీ కాంగ్రెస్ వాదనను నమ్ముతున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాదనను నమ్ముతున్నారు. గతంలో సంతకాలు చేసిన kcr ఈ టూ నైంటీ నైన్ టీఎంసీలకు ఒప్పుకుంటూ చేసిన సంతకాలకు సంబంధించిన వ్యవహారంలో brs పార్టీ డిఫెన్స్లో పడి ఉన్న సంగతి మనకు తెలుసు కొద్ది రోజులుగా. అదే విషయాన్ని పట్టుకొని పదే పదే అసెంబ్లీలో brs ఇంకా ఇంకా ఇరుకున పెట్టడానికి కాంగ్రెస్ ప్రయత్నించింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్ని ప్రయత్నించాడు. దీంతో తాము బాయ్కాట్ చేయడం వల్ల ఏం సాధించామనే దానిపైన ఇప్పుడు brs పార్టీ ఎమ్మెల్యేలు తలపట్టుకొని కూర్చున్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.